రేగొండి, రుక్మాపూర్ గ్రామాలకు సంబంధించినటువంటి వైకుంఠ ధామాలు గతంలో తెలంగాణ ప్రభుత్వము కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వము ఒక నిర్ణయము తీసుకోవడం జరిగింది. గ్రామాలలో వైకుంఠ ధామాలు ఏర్పాటు చేసి ఆ వైకుంఠ ధామాల్లోనే ఎవరైనా చనిపోతే, ఎవరైనా మరణిస్తే ఆ వైకుంఠ ధామాలలో తీసుకెళ్ళి కాల్చడానికి, శవాలను తీసుకెళ్ళి కాల్చడానికి ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం అన్ని గ్రామాలలో దాదాపుగా వైకుంఠ ధామాలు నిర్మించడం జరిగింది. తడి చెత్త, పొడి చెత్త వేయడానికి కూడా షెడ్లను నిర్మించడం జరిగింది. అయితే వైకుంఠ ధామాల పరిస్థితి రేగొండి, రుక్మాపూర్ గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి మీరు చూస్తున్న ఈ దృశ్యాలు, ప్రభుత్వము ఏ ఆశయంతోనైతే నిర్ణయం తీసుకొని వైకుంఠ ధామాలను నిర్మించాలని తలపెట్టిందో, ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో పూర్తిగా అసంపూర్తిగా నిర్మాణం జరిగి ఉన్నది. మీరు చూస్తున్న ఈ దృశ్యాలు అసంపూర్తిగా వైకుంఠ ధామాల పరిస్థితి. ఇది రేగొండి అండ్ రుక్మాపూర్ గ్రామాలకు సంబంధించినటువంటి వైకుంఠ ధామాల పరిస్థితి. ఈ స్థలము గొర్రెగుట్ట అనే సర్వే నంబర్కు సంబంధించినటువంటి స్థలాల్లో ఉన్నది. ఎక్కడ కూడా నిజంగానే నిర్మాణాలు చేపట్టినప్పుడు అసంపూర్తిగా కాకుండా ప్రజలకు పనికొచ్చే విధంగా ప్రభుత్వాలు నిర్ణయాలు చేస్తాయి. కానీ ఆ నిర్ణయాలకు అనుగుణంగా రేగొండి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి వైకుంఠ ధామాలు కానీ, రుక్మాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి వైకుంఠ ధామాలు పూర్తిగా అసంపూర్తిగా మిగిలిన్నాయి. మీరు చూస్తున్నారు. ఇది గతంలో కూడా చాలాసార్లు ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా ప్రచురితమైన ఉన్నది. ఆ పేపర్లో కూడా రావడం జరిగింది. దీని మీద ఇప్పటి వరకు మండల అధికారులు కానీ, జిల్లా కలెక్టర్లు కానీ, జిల్లా అధికారులు కానీ ఎలాంటి చర్య తీసుకోకపోవడము చాలా శోచనీయం, విచిత్రమైన అంశం. ఎందుకంటే ప్రభుత్వాలు ఒకసారి నిజంగానే ఆలోచించి గ్రామాలలో ఎవరైనా చనిపోతే పెట్టుకోవడానికి బొందలగడ్డలు అనే ప్రాంతాలు లేవు. చాలా గ్రామాలలో బొందలగడ్డలు లేవు. కాబట్టి వైకుంఠధామాలు ప్రభుత్వము అసైన్మెంట్ భూములలో, ఎక్కడైతే అసైన్డ్ భూములు ఉన్నాయో ఆ అసైన్మెంట్ భూములలో వైకుంఠధామాలను నిర్మించింది గతంలో కేసీఆర్ ప్రభుత్వం. ఆ ప్రభుత్వం నిర్మించినటువంటి వైకుంఠధామాలు రేగొండి అండ్ రుక్మాపూర్కు సంబంధించినటువంటి వైకుంఠధామాల పరిస్థితి అసంపూర్తిగా నిర్మాణంలో అయి ఉన్నది.
అంటే ప్రభుత్వానికి సంబంధించిన నిధులు, ప్రజలకు సంబంధించినటువంటి నిధులు దుర్వినియోగమైనట్లే కదా. అధికారులు కూడా దీన్ని చాలాసార్లు ఆంధ్రజ్యోతి పేపర్లో కానీ, ఈనాడు పేపర్లో కానీ చాలాసార్లు ప్రచురితమై ఈ సమస్య మీద చాలాసార్లు రాయడం కూడా జరిగింది సంబంధిత జర్నలిస్టులు. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం దీని మీద మండల అధికారులు, కనీసం మండల అధికారులు లేదా సంబంధిత ఏఈలు, పంచాయతీరాజ్ ఏఈలు కానీ, ఇంజనీర్లు కానీ ఇప్పటి వరకు సందర్శించి ఎందుకు అసంపూర్తిగా మిగిలి ఉన్నది, ఎందుకు ఈ నిర్మాణం చేపట్టిన వ్యక్తులు ఎవరు, ఎందుకు చర్య తీసుకోలేరో ఇప్పటి వరకు అర్థం కాని పరిస్థితి. ఇది ప్రజలకు కూడా అసంపూర్తిగానే మిగిలి ఉన్నది. మరి దీని మీద ఇప్పుడున్న జిల్లా కలెక్టర్ అన్ని గ్రామాలు తిరుగుతుండు, అన్ని పంచాయతీలలోకి వెళ్తుండు, సబ్ కలెక్టర్ కూడా అన్ని పంచాయతీలలోకి వెళ్తుండు, అన్నిటిని కూడా విజిట్ చేస్తుండు. మరి ఈ వైకుంఠ ధామాలు అంటే ఇట్లాంటి అసంపూర్తిగా నిర్మాణంలో ఉన్నటువంటి వాటిని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి, జిల్లా అధికారులు దృష్టిలో పెట్టుకోవాలి, సంబంధిత డివిజన్ అధికారులు కూడా దృష్టిలో పెట్టుకొని వీటిపైన తగిన చర్య తీసుకొని ఎవరైతే అసంపూర్తిగా నిర్మాణం చేసి ఉన్నారో వారిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకొని ప్రజలకు పనికొచ్చే విధంగా ఉండాలి. ప్రభుత్వానికి సంబంధించిన నిధులు దుర్వినియోగం కాకుండా చూసుకునే బాధ్యత అధికారులది కాదా? అధికారులు చూడాల్సిన అంశం కదా. అధికారులు చూడకుండా దీన్ని ఏదో చూస్తూ చూడనట్టుగా ఎన్నోసార్లు పేపర్లో వచ్చింది, ప్రభుత్వం దృష్టికి పోలేదా? పోయింది కదా. ఇప్పటి వరకు దాన్ని పట్టించుకోకపోవడము నిజంగా విచిత్రమైన అంశమే. కంపల్సరీ జిల్లా అధికారులు కానీ, సంబంధిత పంచాయతీరాజ్ ఏఈలు కానీ, స్థానిక ఎంపీడీఓ కానీ దీనిపై తక్షణమే చర్య తీసుకోవాలి. ఎవరైతే నిర్మాణం చేపట్టారో ఈ వైకుంఠ ధామాలు అసంపూర్తిగా ఎందుకు మిగిలి ఉన్నాయి, సమగ్ర విచారణ జరిపించి ఆ వారిపైన చర్యలు తీసుకోవాలి. వాటిని పూర్తిగా అసంపూర్తిగా ఉన్నటువంటి వైకుంఠ ధామాలను పూర్తి చేసి ఇచ్చే బాధ్యత కూడా అధికార యంత్రాంగం ప్రభుత్వాలపై ఉన్నదనేది స్థానిక రేగొండి రుక్మాపూర్ గ్రామ ప్రజల యొక్క ఆలోచనగా కనిపిస్తున్నది. చూద్దాం మరి ప్రభుత్వం అధికారులు దీని మీద చర్య తీసుకుంటారా లేదా, వేచి చూడాల్సిన అంశం. నమస్తే.